అటువంటి పరమాత్మ అందములకు అందమైతే చారు తులసీదళదామ ఎలా అన్వయం అవుతుంది? చారు అంటే అందం, చాలా అందగించి ఉండడం. తులసిమాల వేసుకున్న కారణం చేత నువ్వు అందంగా ఉన్నావు, అది దాని అర్థం. తులసిమాల తీసేస్తే అందంగా ఉండడా అండి అని మీరు నన్ను అడిగారు అనుకోండి, అప్పుడు నేను ఏం చెప్పాలి? తులసిమాల తీసేసినా అందంగానే ఉంటాడండి. మరి తులసిమాల వేసుకుంటే అందంగా ఉంటాడని రామదాస్ గారు ఎందుకు చెప్పారు? దాని తాత్పర్యాన్ని ఆలోచించాలి. తులసికి ఒక లక్షణం ఉంది. తులసి లక్ష్మి యొక్క స్వరూపం. తులసి ఈ భూమి మీద పుట్టినటువంటిది మొట్టమొదట ఎక్కడి నుంచి పుట్టింది అంటే బీజము నుంచి వచ్చింది కాదు తులసి చెట్టు. తులసి చెట్టు గింజల్లోంచి రాలేదు. తులసి చెట్టు వృంద అనబడేటటువంటి మహాపతివ్రత యొక్క శరీరము దగ్ధమైనప్పుడు ఏర్పడినటువంటి బూదిలోంచి విత్తనాలు చేశారు బ్రహ్మగారి యొక్క అనుగ్రహం చేత. ఆ విత్తనములను చల్లితే అందులోంచి తులసి పుట్టింది. అందుకే అసలు తులసి కారణజన్మురాలు, లక్ష్మియే తులసిగా వచ్చింది. తులసికి ఒక్కదానికే ఒక లక్షణం ఉంది లోకంలో. తులసి సమస్త పాపములను హరిస్తుంది. ఎందుచేత హరిస్తుంది అంటే దాని గురించి పురాణంలో ఒక మాట ఉంది. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతైః యదశ్రీ సర్వవేదేషు తులసీత్వం నమామ్యహం అని. అది తులసి యొక్క గొప్పతనం. యన్మూలే సర్వతీర్థేషు, తీర్థములు అని ఉంటాయి లోకంలో. అసలు తీర్థయాత్రకు వెళ్ళామండి అంటారు. తీర్థయాత్ర అన్న మాటకు అర్థం ఏంటంటే మీరు దేవాలయానికి వెళ్ళి ఒక దేవాలయంలో ఉండేటటువంటి మూర్తిని మీరు దర్శనం చేసి వచ్చారనుకోండి, మీకు ఎంత పుణ్యం పడింది అని అడిగితే చెప్పడం చాలా కష్టం, చాలా తక్కువ పుణ్యమే పడుతుంది. నన్ను నమ్మండి, యథార్థం చెప్తున్నా. అదేం పెద్ద పుణ్యమేం పడిపోదు. అందుకే దేవాలయం లోపల ఉన్నటువంటి మూల విరాట్ని పరిస్థితి చాలా ఒత్తిడైతే, చాలా ఒత్తిడైపోయి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునేంత సమయం దొరకకపోతే లోపలికి వెళ్ళి దర్శనం కూడా చేసుకోక్కర్లేదు, మినహాయింపించింది శాస్త్రం. విమానమూర్తిని చూసి వచ్చేస్తే చాలు. విమానమని ఉంటుంది పైన, ఆ విమానాన్ని బట్టి దేవాలయాన్ని చెప్తారు. ఆ విమానానికి మళ్ళీ పేరు ఉంటుంది. తిరుమలకైతే ఆనందనిలయం, కంచికైతే ప్రణవాకార విమానం అంటారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క విమానం ఉంటుంది పైన. అందులో మీరు ద్రవిడ దేశం వెళ్ళి చూస్తే అద్భుతాలు ఉంటాయి. కొన్ని గజపృష్ఠ విమానాలు ఉంటాయి, ఏనుగు వెనక భాగం ఎలా ఉంటుందో అలా ఉంటాయి.
ఆ విమానంలో లోపల ఎవరున్నాడో ఆయన మూర్తి అందులో ఉంటుంది. విమానంలో ఉన్న మూర్తిని చూడ్డానికి మీరు లోపలికి వెళ్ళక్కర్లేదు, బయట నుంచి ఒకసారి చూసి వెళ్ళిపోయినా సరే దర్శనం చేసేసుకున్నట్టే. మీరు లోపల ఉన్నవాణ్ణి దర్శనం చేశారు అని మీ ఖాతాలో వేసేస్తారు. నేను పరమసత్యం చెప్తున్నాను. మీరు కావాలంటే కోటేశ్వరరావు అబద్ధం చెప్పారని మీరు అనుకుంటే దేవాలయ ఆగమం తెలిసిన వాళ్ళని ఎవరినైనా అడగండి. అందుకే విమానంలో పెడతారు. విమానంలో ఉన్న మూర్తికి దేవాలయంలో ఉన్న మూర్తికి అభేదం, ఇద్దరికీ మధ్య తేడా ఉండదు. అందుకే దేవాలయంలోకి వెళ్ళి మూర్తి దర్శనం చేయడం కోసం వెళ్ళరు, అందుకోసం చేయరు యాత్ర. యాత్రకి పేరేమిటంటే తీర్థయాత్ర. తీర్థంలో స్నానానికి ఎడతారు. అన్ని తీర్థాలు కావు, తీర్థము అని కొన్నిటినే పిలుస్తారు. ఇప్పుడు గంగ ప్రవహిస్తోందనుకోండి కాశీలో, కాశీలో గంగ ప్రవహిస్తే ఘాట్స్ ఉంటాయి. ఒక్కొక్క చోట ఒక్కొక్క స్నాన రేవు ఉంటుంది. మీరు ఏ రేవులో స్నానం చేసినా గంగలోనే స్నానం. కానీ ఒక్క మణికర్ణికలో స్నానం చేస్తే మాత్రం తీర్థ స్నానం. అది ఒక్క గంగా స్నానం అవ్వదు. అందుకే మధ్యాహ్నం 12ంటికి చెయ్యాలి. తీర్థము అన్న మాటకు అర్థం ఏమిటంటే, అంగిరసాది మహర్షులు ఈ భూమి మీద యజ్ఞయాగాది క్రతువులు చాలా విశేషంగా చేసి వాళ్ళు ఉన్నత లోకాలకు వెళ్ళిపోతూ ఒక వరం ఇచ్చారు. ఎక్కడెక్కడ వాళ్ళు తీర్థములది నిర్ణయం చేశారో అక్కడక్కడ స్నానం చేసిన వాడికి యజ్ఞం చేసిన ఫలితం వస్తుంది. యజ్ఞం చేస్తే పేరు చివర సోమయాజీ అంటారు, తిక్కన సోమయాజీ అంటారు. తిక్కన సోమయాజీ పుట్టినప్పుడు పెట్టరు పేరు. ఎవరు యజ్ఞం చేస్తాడో ఆ యజ్ఞం చేసిన వ్యక్తిని సోమయాజీ అని పిలుస్తారు. తిక్కన సోమయాజీ అంటే ఆయన యజ్ఞం చేశాడు అని గుర్తు. ఒక యజ్ఞం చెయ్యడం అంటే అపారమైనటువంటి పుణ్యం, అదంత తేలిక విషయం కాదు. నిజంగా శాస్త్రంలో చెప్పినట్టుగా యజ్ఞం చెయ్యాలి అంటే కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలి. అక్కడతో సరిపోదు, మీరు ఎంత జాగ్రత్తలో తీసుకోవలసి ఉంటుంది. యజ్ఞ దీక్షా స్వీకారం చెయ్యాలి. దీక్షా స్వీకారం చేసి ఎక్కడ యజ్ఞం జరుగుతోందో అక్కడే ఉండిపోవాలి. పక్కన శాల వేసుకుని అందులో ఉంటారు. ఇంటికి వెళ్ళకూడదు యజ్ఞం జరిగేటప్పుడు. దీక్ష అన్న మాట ఒక్క యజ్ఞానికే అన్వయం. ఇప్పుడు అందరూ దీక్ష దీక్ష అని అన్నిటికీ దీక్ష అంటున్నారు, కానీ వేదంలో దీక్ష అన్న మాట అన్నిటికీ అన్వయం అవ్వదు. దీక్ష అన్న మాట ఒక్క యజ్ఞానికే అన్వయం అవుతుంది. యజ్ఞ దీక్ష మొన్న మీతో చెప్పాను కదా, మంగళ వాయిద్యాలతో పెడతాడు యజ్ఞశాలలోకి. మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలి వెనక్కి అంటే అవబృధ స్నానమని చేయిస్తారు. ప్రధాన కలశ ఉంటుంది. ఆ ప్రధాన కలశలో ఉన్నటువంటి నీళ్లని ఎవరు యజ్ఞం చేశారో ఆ దంపతుల్ని కూర్చోపెట్టి పోస్తారు. ఎవరు అవబృధ స్నానం చేశారో వాళ్ళు సభలోకి వస్తే 6 నెలల పాటు అటువంటి వాళ్ళు వచ్చినప్పుడు లేచి నించోవాలి, వాళ్ళ జుత్తు పట్టుకోకూడదు.
అలా పట్టుకున్నందుకే కౌరవులు నశించిపోయారు. ద్రౌపదీదేవి జుత్తు పట్టుకున్నందుకు రాజసూయాగంలో ఆవిడ అవబృధ స్నానం చేసింది. ఆ అవబృధ స్నానంతో సమానమై అంత గొప్ప స్నానం ఎప్పుడవుతుంది అంటే తీర్థమునందు గ్రుంకులిడినప్పుడు. తీర్థంలో స్నానం చేయాలి. తీర్థంలో స్నానానికి వెళ్ళారనుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు స్నానం చేస్తే తీర్థస్నానం అవ్వదు. మళ్ళీ తీర్థస్నానం చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమ పాలన ఇప్పుడు ఒక యజ్ఞం చేయడం అంత కష్టం అండి. మీరు 3 నెలలు ఎక్కడో ఉండి చెయ్యాలి. దానికి మినహాయింపు ఒక తీర్థస్నానం. ఆ తీర్థస్నానానికి కూడా నియమం పాటించరంటే కుదరదు, పాటించి తీరవలసిందే. తీర్థస్నానానికి ప్రధానమైనటువంటి నియమం ఏమి అంటే పిప్పలాద మంత్రం చెప్పి స్నానం చెయ్యాలి. ఒకానొకప్పుడు దధీచి అని ఒక మహర్షి ఉండేవారు. ఆ దధీచి మహర్షి దేవతల యొక్క ఆయుధములన్నీ కూడా ఆయన లోపలికి పుచ్చేసుకున్నాడు. ఒకప్పుడు పుచ్చేసుకుంటే జీర్ణమైపోయి ఆయన ఎముకల్లోకి వెళ్ళిపోయి ఎముకలుగా మారిపోయి వాళ్ళకి మళ్ళీ ఆయుధాలు కావలసి వచ్చాయి. వాళ్ళు మళ్ళీ వచ్చి దధీచిని అడిగారు, మీరు ఎప్పటికీ తిరిగి రాలేదు, మీరు ఇచ్చిన ఆయుధాలు లోపలికి బుచ్చేసుకున్నారు, నా ఎముకల్లోకి వెళ్ళిపోయి అన్నాడు ఆయన. అయితే మళ్ళీ మీ ఎముకలు ఇవ్వండి, మేము ఆయుధాలు చేసుకుంటామన్నారు. నా ఎముకలు ఇవ్వాలంటే నీ శరీరం వదిలిపెట్టేయాలి, మరణించాలి. ఎందుకు నేను అలా విడిచిపెట్టాలని అడిగాడు. మీ ఎముకలతో ఆయుధాలు చేసుకుంటే రాక్షస సంహారం చేసి లోకాన్ని రక్షిస్తాం, అందుకు కావాలి ఆయుధాలు అన్నారు. అయితే నేను శరీరం విడిచిపెట్టేస్తానని విడిచిపెట్టేశాడు లోకం కోసం. వెంటనే ఆయన ఎముకలతో ఆయుధాలు చేసుకున్నారు. ఇది తెలుసుకుంది దధీచి మహర్షి భార్య. ఆవిడికి చాలా బాధ కలిగింది. వీళ్ళందరూ కలిసి లోక సంరక్షణం కోసమని మా వారిని పడగొట్టి ఆయన ఎముకలతో ఆయుధాలు చేసుకున్నారు అని ఆమె, నేను శరీరం నేను కూడా విడిచిపెట్టేస్తాను నా భర్తతో పాటని వెళ్ళిపోతోంది. ఆమె అప్పుడు నిండు గర్భిణి. నిండు గర్భిణి అయిన కారణం చేత ఆమె ఆర్తితో పరిగెడుతుంటే ప్రసవమై పిల్లవాడు జారి కింద పడిపోయాడు. ఆవిడ వెళ్ళి శరీరం వదిలేసింది. ఈ పిల్లవాడు ఒక రావి చెట్టు కింద పడ్డాడు ఆవిడ పరిగెడుతున్నప్పుడు. పిప్పల వృక్షము అంటే రావి చెట్టు. రావి చెట్టు తన కొమ్మల చేత ఆచ్ఛాదించి కాపాడింది ఆయన్ని. పిప్పలాదుడు అని పేరు వచ్చింది ఆయనకి. ఆయన పెద్దవాడై గొప్ప తపస్సు చేసి, మా తండ్రి యొక్క ఎముకల కోసం దేవతలు వచ్చి అడిగితే మా నాన్నగారు శరీరం వదిలిపెట్టారు కనుక, మా నాన్నగారు పడిపోవడానికి కారణం దేవతలు కనుక సమస్త దేవతల్ని చంపేస్తానన్నాడు అని పరమశివుడి గురించి తపస్సు చేశాడు. పరమశివుడు ప్రత్యక్షం అయ్యాడు. తపస్సు చేస్తే ప్రత్యక్షం అవుతారు, ఇచ్చేస్తారంతే కోరికలు, ఎవరి ధర్మం వాళ్ళది. నాకు ఒక కృత్య కావాలని అడిగాడు ఆయన. కృత్య అంటే భయంకర రూపంలో ఉండే స్త్రీ. ఒక కృత్య కావాలని అడిగాడు. ఎందుకని అడిగాడు శివుడు. దేవతలందరినీ సంహరించాలన్నాడు. ఎందుకు సంహరిస్తావన్నాడు. మా తండ్రి ఎముకలు దేవతలు తీసుకున్నారు, అందుకే చంపేస్తానన్నాడు. అయితే సరే తపస్సు చేసే ఇస్తున్నాను అని కృత్యుని సృష్టించి ఇచ్చాడు.
ఆ కృత్యని పిప్పలాదుడు దేవతల మీద ప్రయోగిస్తున్నాడు. ఇక దేవతలు తప్పుకోలేరు, దేవతలైనా మరణించవలసిందే. వాళ్ళు పరిగెత్తుకుంటూ శివుడి దగ్గరికి వెళ్ళారు. అయ్యా, మేము లోకాన్ని కాపాడడం కోసం తీసుకున్నాం ఆ ఆస్తులు, అందుకు త్యాగం చేశాడు దధీచి. కొడుకు అర్థం చేసుకోలేదు, అర్థం చేసుకోకుండా మమ్మల్ని చంపడానికి కృత్యని ప్రయోగిస్తున్నాడు. మీరు ఆయన తపస్సుకు మెచ్చి కృత్యనిచ్చారు, ఇప్పుడు ప్రమాదం కదా, మీరే కాపాడాలన్నారు. శివుడు మళ్ళీ పిప్పలాదుడి దగ్గరికి వచ్చాడు. మీ తండ్రి సమ్మతితో లోకం కోసమని తనంత తాను అస్తులిచ్చాడు, నువ్విప్పుడు దేవతల్ని చంపితే మీ నాన్న బాధపడడా, తప్పు చేయట్లేదా, కాబట్టి తప్పు అటువంటి పని చేయకన్నాడు. మీరు చెప్పారు కాబట్టి మానేస్తానన్నాడు. కృత్యంది ఆయనేమో కృత్యని సృష్టించమన్నాడు, మీరు సృష్టించారు. ఇప్పుడు నాకు పిచ్చి ఆకలి వేస్తోంది, ఇప్పుడు కాదు నాకు ప్రతిరోజు ఆకలేస్తుంది, మరి నా ఆకలి వేసినప్పుడు ఎవరిని తినమంటారు చెప్పండి అని అడిగింది. పరమశివుడు అన్నాడు, నువ్వు తీర్థముల ఎందుండు, నదుల ఎందుండు, తటాకముల ఎందుండు, సరోవరములందుండు, ఉండి ఎవరు స్నానం చేసి పుణ్యం పొందడానికి వస్తారో వాళ్ళ పుణ్యాన్ని తినేస్తుండు. అంటే మరి లోకంలో పుణ్యం ఎలా వస్తుంది? ఓ నదీ స్నానానికి ఎడతామండి, కాశీ గంగలో స్నానం చేస్తాం. మీరు స్నానం చేసి బయటికి రాగానే మీ పుణ్యం తినేస్తుంది కృత్య, ఎందుకంటే అది నీళ్ళల్లో ఉంటుంది, అది పుణ్యం తింటూ ఉంటుంది. మరి పుణ్యం ఎలా మాకు మిగలాలి అని అడిగారు. అప్పుడు పరమశివుడు ఒక నిర్ణయం చేశాడు. అది తటాకమైతే, అంటే ఇప్పుడు ఏదో వెంకటాచలం వెళ్ళి స్వామి పుష్కరిణిలో స్నానం చేస్తున్నారు అనుకోండి, అటువంటి పుష్కరిణి అంటే నాలుగు ఒడ్లుండి చెరువులా ఉన్నటువంటి దాంట్లో స్నానం చేస్తే, స్నానం చేసే ముందు నీటిలో దిగి కొద్దిగా మన్ను తీసి పైకెక్కి గట్టు మీద పడేయాలి. పడేసి ఒక మంత్రం చెప్పాలి, ఒక శ్లోకం. పిప్పలాదాత్ సముత్పన్నే కృత్యే లోకభయంకరి అని, ఓ భయంకరమైనటువంటి కృత్య మహారార్థం ప్రకల్పయ మృత్తికాంతే మయా దత్త, నేను తెచ్చి బయటపడేసిన ఈ మట్టిని తిను, తిని కడుపు నింపుకో, తప్ప నా పుణ్యం తినకు అని చెప్పాలి. చెప్తే అది ఆ మట్టి తింటుంది, తిని ఊరుకుంటుంది. నది దగ్గరికి వెళ్ళారనుకోండి, లోపలి మట్టి పైకి తేకూడదు, అది పరమేశ్వర నిర్ణయం. బయట మట్టి నదిలో వెయ్యాలి. సముద్రం దగ్గరికి వెళ్ళారనుకోండి, మహాసంకల్పం చెప్పి బయట మట్టి లోపల వేసి స్నానం చెయ్యాలి. లేదా సముద్రం దగ్గర అయితే సముద్రం లోపల మట్టిని పైకి తెచ్చినా దోషం రాదు. ఇలా చేసి ఈ శ్లోకం చెప్పి తరువాత సంకల్పం చెప్పి స్నానం చేయాలి. ఎవరు అలా స్నానం చేస్తారో వాళ్ళు యజ్ఞం చేశారు అని వాళ్ళ ఖాతాలో వేస్తారు. అందుకే మీరు ఇప్పుడు పోయాయి ఆ నియమాలన్నీ. తీర్థయాత్ర చేసి ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళ కాళ్ళకి నమస్కారం పెడతారు వెంటనే. రైల్వే స్టేషన్లోనూ బస్ స్టాండ్లోనే పెట్టేస్తారు. ఎందుకు పెడతారో తెలుసా?
వాడు యజ్ఞం చేసి అవబృధ స్నానం చేసి వస్తున్నాడు, ఆయన కాళ్ళకి దండం పెడితే పుణ్యం వస్తుంది, అందుకు పెడతారు. తీర్థమునకు పుణ్యమునకు తేజస్సుకి సారం ఎక్కడికెడుతుంది అంటే పాదముల అడుక్కెడుతుంది. పాదాలు ముట్టుకోకూడదు. ముట్టుకోకుండా వారి ముందున్నటువంటి భూమిని ముట్టుకుని నమస్కారం చేయాలి. పాదాలు ముట్టుకుని ఎప్పుడు నమస్కారం పెట్టకూడదు. పెడితే అవతలవాడు పరమశక్తివంతుడు అనుకోండి, మీ పుణ్యాన్ని లాగుతాడు. అందుకని ఎప్పుడూ ముట్టుకోకూడదు పాదాలు. నేను నమస్కారం గురించి మీతో ఒకసారి ఉపన్యాసం చెప్పాను కూడా ఇక్కడ. కాబట్టి దూరం నుంచి భూమిని ముట్టుకుని నమస్కారం చేయాలి. తీర్థయాత్ర అంతేకాని దేవతా దర్శనాల కోసం యాత్రలు చెయ్యరు. కాశీ వెళ్ళి మీరు విశ్వనాథుడికి నమస్కారం పెట్టి గంగా స్నానం చేయకుండా వచ్చారనుకోండి, పరమ దురదృష్టవంతుడని గుర్తు. విశ్వనాథ దర్శనం ఎంత గొప్పదో గంగా స్నానం కోటి రెట్లు గొప్పది. గంగా స్నానం చేసి విశ్వనాథుడి దగ్గరికి వెడతారు. విశ్వనాథుడు లోపల లింగం చూడకపోయినా పైన దేవాలయంలో ఉన్న విమానాన్ని చూసొచ్చేసినా సరే, గోడ చూసొచ్చినా సరే ఎనిమిదో వంతు చూసినట్టు. తీర్థం మీకు దొరకదు. అందుకే యాత్రకి లక్షణం తీర్థయాత్ర. అక్కడ తీర్థం ఉన్నదా దానికోసం పెడతారు. తీర్థమునందు స్నానం చేయకుండా రాకూడదు. నేను మొన్న వెంకటాచలం వెళ్ళాను. స్వామి పుష్కరిణి మరమ్మత్తు చేస్తున్నారు దీనికోసమని, బ్రహ్మోత్సవాల కోసం. నేను పద్మావతి అమ్మవారి కోనేటికి వెళ్ళి స్నానం చేసి వచ్చాను. చెయ్యాలి. ఇక చెయ్యనప్పుడు ఎందుకు ఆ తీర్థయాత్ర, ఎందుకు నువ్వు వెళ్ళడం అనవసరం. తీర్థస్నానం చెయ్యనప్పుడు దాని వలన నీకొచ్చే ప్రయోజనం ఉండదు తీర్థయాత్ర వల్ల. నేను చెప్పడం కాదు, కోటేశ్వరరావు చెప్పారనుకోకండి, నేను శాస్త్రంలో ఉన్న మాటలు చెప్తున్నాను. అందుకని తీర్థస్నానం కోసం పెడతారు. సమస్త తీర్థములలో ఉన్నటువంటి శక్తి ఎక్కడ నిలబడుతుందంటే తులసి కోట యొక్క మొదట్లోకి వచ్చి నిలబడుతుంది. తులసి మొక్క వేశాననుకోండి, నేను తులసి మొక్క వేసినప్పుడు తులసి మొక్క పైకి లేచినప్పుడు చుట్టూ ఉన్న మట్టి ఉంటుంది చూశారు, ఆ మట్టి ఎందు సమస్త తీర్థముల యొక్క సారం ఉంటుంది. ఎందుకు ఈశ్వరుడు ఆ మినహాయింపు ఇచ్చాడో తెలుసా? శాస్త్రంలో ఒక మర్యాద ఉంది, ప్రాణం పోయేటప్పుడు భయపడవద్దు అని. వెళ్ళిపోవాలి తప్పదు, శరీరం విడిచిపెట్టాలి. ప్రాణం లేచిపోతున్నాయి ప్రాణాలు, శరీరం పడిపోతోందని అనుమానం వస్తే చడి చప్పుడు లేకుండా వెళ్ళి తులసికోట దగ్గర కూర్చోమ్మని చెప్పింది. తులసికోట దగ్గర కూర్చుని తులసికోట మొదట్లో ఉన్నటువంటి మన్ను నల్లపూసంత చేసుకుని ముందు నోట్లో వేసేసుకోవాలి. అలా వేసుకుంటే ఏమవుతుందంటే ఆ క్షణం వరకు చేసిన పాపములు నశించిపోతాయి, తీర్థస్నానం అయిపోయింది. ఈ బ్రహ్మాండములలో ఉన్న సమస్త తీర్థముల ఎందు గ్రుంకులిడ్డాడు. ఇప్పుడు తులసి కోటను ఒకసారి ముట్టుకుంటాడు ఇలా చెట్టుని. ఎందుకో తెలుసా? యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతై. 33 కోట్ల మంది దేవతలు తులసి చెట్టు కొమ్మల మధ్యలో సూక్ష్మ రూపాలలో ఉంటారు.
అందుకని తులసి చెట్టు మధ్యలో ఇలా చెయ్యి వేస్తే, అన్ని వేళలా వెయ్యమని కాదు నా ఉద్దేశ్యం, ఇలా చెయ్యి వేస్తే ప్రాణోత్క్రమణ సమయమునందు చెయ్యి వేస్తే 33 కోట్ల మంది దేవతల్ని స్పృశించాడు అని ఇస్తారు ఫలితం. అలాగే యదశ్రీ సర్వవేదేషు, తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు తల వంచి ఇలా నమస్కరించారనుకోండి, వేదమాతకి నమస్కరించినట్టు. వేదమాత తులసి చుట్టూ ఉండేటటువంటి ఆవరణంగా గాలిగా ఉంటుంది. కాబట్టి తులసీ త్వం నమామ్యహం, అటువంటి ఓ తులసి నీకు నమస్కరించుచున్నాను. తులసి Lakshmi Devi యొక్క మారు రూపు. కదులుతూ లక్ష్మీదేవిని చూడాలి అంటే తులసి చెట్టునే చూడాలి. అందుకే తులసికి ఉండే లక్షణం ఏమిటంటే అలక్ష్మీ స్వరూపాన్ని లోపలికి రానివ్వదు. అలక్ష్మి అంటే లక్ష్మిని బయటికి వెళ్ళిపోయేటట్టుగా చేస్తాయి. లక్ష్మిని బయటికి వెళ్ళిపోయేటట్టుగా చేసేవేవి ప్రధానంగా ఏవి చేస్తాయంటే ఉగ్రభూతములు చేస్తాయి. భూతప్రేత పిశాచాదులు ఉంటాయి చూశారు, అవి చేస్తాయి. అవి మా ఇంట్లోకి ఎందుకు వస్తాయండి అని మీరు అనుకుంటున్నారేమో, అందరిళ్లలోకి వస్తాయి. నేను చెప్పట్లేదు, శాస్త్రం చెప్పింది. అది లేకపోతే మరి పూజ మొదలు పెట్టగానే ఉత్తిష్టంతు భూత పిశాచాహ అని ఎందుకంటున్నారు? ఉత్తిష్టంతు అంటే లేచిపోండి, భూత పిశాచాహ ఓ భూత పిశాచములారా లేచిపోండి అని చెప్తున్నారా లేదా పూజలో? అక్కడ లేకపోతే లేచిపోండి అని ఎలా చెప్తారు? సుబ్బారావు ఇక్కడ ఉంటే కదా నేను సుబ్బారావు మీరు ఇక్కడ లేచి ఇక్కడ కూర్చోండి అన్నాం. సుబ్బారావు అక్కడ లేకపోతే నేను ఎవరిని అంటాను అలా? ఆయన ఉన్నారు కాబట్టి అన్నాను. పూజా మందిరంలో భూత పిశాచాలు లేకపోతే ఎందుకన్నారా మంత్రం? ఎందుకు వస్తాయో తెలుసా? అవి యజమాని వృద్ధిలోకి రాకూడదని వస్తాయి. యజమాని వృద్ధిలోకి రాకుండా అవి ఎలా చేస్తాయో తెలుసా? సూర్యోదయాత్ పూర్వం నిర్మాల్యం అవి తీసేస్తాయి. మానసికంగా మీరు నిన్న పూజ చేసిన పువ్వుల్ని సూర్యోదయం తర్వాత భగవంతుడి పాదాల మీద ఉండకూడదు. అందుకని ధర్మపత్ని భార్య ఎందుకుంటుందో తెలుసా? భర్త ఏ కారణం చేతనైనా తెల్లవారకట్ట పూజామందిరంలోకి వెళ్ళలేదనుకోండి, కొన్నాళ్ళు వెళ్ళాడు ఆయన పాపం, తెల్లారకట్ట వెళ్ళి చేసేవాడు. ఆయన కర్మ, ఏ షుగరో వచ్చింది, వెళ్ళాలి వాకింగ్కి తప్పదు, లేకపోతే ఆరోగ్యం నిలబడదు. ఇప్పుడు ఆయన వెళ్ళొచ్చి స్నానం చేసే లోపల సూర్యోదయం అవుతుంది. సూర్యోదయం అవడానికి ముందు వెళ్ళొచ్చి స్నానం చేసి వచ్చి ఎలా వెళ్తాడు? అంత కటిక చీకట్లో కుక్కల మీద పడిపోయి వాళ్ళ రైపోను. అప్పుడు ఎవరు చేస్తారంటే ధర్మపత్ని చేస్తుంది. ఆవిడ స్నానం చేసి నిర్మాల్యం తీసేస్తుంది. అలక్ష్మిని వచ్చేట్టు చేస్తాయి ఉగ్రభూతాలు. అవి రాకుండా ఒకవేళ ధర్మపత్ని కూడా సూర్యోదయానికి ముందర లేచి తీయలేకపోయిందనుకోండి, వాటిని ఇంట్లోకి రాకుండా ఆపగలిగింది ఎవరో తెలుసా? తులసి కోట ఒక్కటే.